KakinadaDistrict Jaggampeta నియోజకవర్గం Jaggampeta మండలం Katravulapalli గ్రామంలో శ్రీ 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 బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు ఆధ్యాత్మిక ప్రవచనాన్ని పురస్కరించుకుని Katravulapalli గ్రామంలో కార్యక్రమం ఏర్పాటు చేశారు. పవిత్ర Dhanurmasam నెల ప్రారంభంలో మొదటి రోజు త్రయోదశి సందర్భంగా ఈ ప్రవచనం నిర్వహించారు. ఈ సందర్భంగా బ్రహ్మశ్రీ చాగంటి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక వైపు మొగ్గు చూపాలని, ప్రస్తుత తరుణంలో దేశానికి మంచి పేరు తేవాలంటే ప్రతి ఒక్కరూ Bhakti మార్గంలో నడవాలని అన్నారు. సమాజంలో పెద్దలతో పాటు జన్మనిచ్చిన తల్లిదండ్రులను పిల్లలు గౌరవించి వారి మాట వినాలని అన్నారు. ప్రతి ఒక్కరూ నిరంతరం మనసులో ఏదో ఒక భగవంతుని నామం జపించాలన్నారు. పవిత్ర కార్తీక మాసంలో స్వామి మాలలు ధరించడం వల్ల మరియు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించడం వల్ల మనసులో వచ్చే మార్పులను ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని Jaggampeta సిఐ వైఆర్కే శ్రీనివాస్ మరియు పోలీస్ బృందం ఏర్పాట్లను దగ్గరుండి డ్రోన్ కెమెరాలతో పర్యవేక్షించారు. ప్రవచనానంతరం చాగంటి Jaggampeta జనసేన ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ సన్మానం చేశారు. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో ప్రజలు, నాయకులు పాల్గొన్నారు.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విశ్వరూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయితుం స్వయమే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సహస్రాక్ష సహస్రపాద సర్వం విశ్వరో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుషే వేదకం సర్వం యద్భూతం యస్సర్వం పురామదత్రస్యేశానః తిరోహతి ఏతావానస్య మహిమా అతోऽధ్యాయాదిత్య పూరుషః పాదోऽస్య విశ్వా భూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదో భవతి పురుషః.
పడకండి, పడకద్దు.
పురుషేణ హవిషా దేవాసీనాత్మా సప్తాస్యాలంతరిధయः సప్తసంసకృతాः దేవాయ యజ్ఞం తంధానాः అవధ్యం పురుషం పశుం. రమేష్ స్వామి, మీరు పైకి రండి.
రమేష్ రావు గారి ఫ్యామిలీ, వాళ్ళ ఫ్యామిలీ అండి, గారు వాళ్ళ ఫ్యామిలీ ముగ్గురు. ఆపండి, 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 ఆపండి.
మనుష్యత్వం, ముముక్షత్వం, మహాపురుష సంశ్రయ. భగవంతుని యొక్క అనుగ్రహము వలన మాత్రమే జరిగేటటువంటివి మూడు ఉంటాయి. ఒకటి మనుష్యత్వము, మనిషిగా పుట్టడం. ముముక్షత్వము, నేను ఎవరు, మిగిలిన ప్రాణులు.
మీరు వెనకాల ఆపండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గురుగారు. మీరు.
ఆయన తప్ప ఎవరు ఉండకూడదు.
ఆయన తప్ప ఎవరు ఉండకూడదు.